నమస్కారం అండి. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి. అయితే మనము ఆన్లైన్లో లెసన్లు చెప్పుకుంటున్నాం కదండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కోఆపరేట్ చేయండి. ఎందుకంటే ఇలాంటి మంచి విషయాలు అనేక మందికి చేరితే బాగుంటుంది. మరి తెలుగు లెసన్స్ ఎందుకు చెప్తున్నానంటే చాలామంది పిల్లలు ఇప్పుడు తెలుగులో వీక్గా ఉన్నారండి. ఈవెన్ 10th higher క్లాసులు పిల్లలు కూడా సరిగ్గా ఒక వాక్యం తప్పులు లేకుండా రాయలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి కొంచెం తెలుగు ఇప్పుడు నేను నేర్పుతున్న పదాలన్నీ కూడా కొంచెం వాళ్ళకి డ్రిల్లింగ్ ఇస్తే చక్కనే తెలుగు మీద పట్టు వస్తుంది. చక్కగా ఏ తప్పులు లేకుండా రాయగలుగుతారు. మరి ఇదే విషయం మొన్న మన గౌరవ మంత్రివర్యులు, విద్యాశాఖ మంత్రివర్యులు కూడా తెలియచేశారు, నారా లోకేష్ గారు. మరి చిన్నప్పుడే నేర్పించాలి మాతృభాషను చక్కగా, తర్వాత ఇంకా నేర్చుకోలేము, తడబడ్డం తప్ప అని ఒక మంచి మాట చెప్పారు ఆయన. అదేవిధంగా అండి, మరి మనం అందరం కూడా మాతృభాషను చిన్నచూపు చూడకుండా చక్కగా తెలుగు నేర్చుకుందాం. మరి పాఠంలోకి వెళ్దామా? మనం పాఠంలోకి వెళ్ళబోయే ముందు ఎప్పుడు కూడా ఒక చిన్న బాలగేయం కానీ కవిత కానీ ఏదో నేర్చుకుంటాం కదా, ఒకటి మనం చదువుకోవడం మనకు అలవాటు. ఈరోజు కూడా మీకోసం ఒక చిన్న బాలగేయం తెచ్చాను. మరి అది జాగ్రత్తగా వినండి. బుజ్జోడి కల. ఇదేంటండి? బుజ్జోడి కల. చిన్నోడు అనమాట. బుజ్జోడు అంటే చిన్నోడు. బుజ్జోడమ్మ బుజ్జోడు భూమికి జానెడు ఉన్నాడు. బుజ్జోడమ్మ బుజ్జోడు భూమికి జానెడు ఉన్నాడు. నింగికి నిచ్చెన వేశాడు, నింగికి నిచ్చెన వేశాడు. ఉరుముల మైకులు పెట్టాడు, ఉరుముల మైకులు పెట్టాడు. మెరుపుల తీగలు అల్లాడు, మెరుపుల తీగలు అల్లాడు. చుక్కల తోరణం కట్టాడు, చుక్కల తోరణం కట్టాడు. చంద్రుని పెద్దగా పిలిచాడు, చంద్రుని పెద్దగా పిలిచాడు. మబ్బుల వేదిక ఎక్కాడు, బాల్యం బంగారు అన్నాడు. చంద్రుని పెద్దగా పిలిచాడు, మబ్బుల వేదిక ఎక్కాడు, బాల్యం బంగారు అన్నాడు. బాలల హక్కులు ఏవన్నాడు, బాలల హక్కులు ఏవన్నాడు. పిడుగుల పిల్లలు విన్నారు, గట్టిగా చప్పట్లు కొట్టారు. మైక్లో కదా చెప్పాడు. పిడుగుల పిల్లలు విన్నారు, గట్టిగా చప్పట్లు కొట్టారు. చినుకుల రాకెట్ ఎక్కాడు, చివ్వున నేలకు వచ్చాడు. చినుకుల రాకెట్ ఎక్కాడు, చివ్వున నేలకు వచ్చాడు. బాగుందా పిల్లలు? చిన్న బాలగేయం బాగుంది కదా, మీరు కూడా ప్రాక్టీస్ చేయండి ఇది. అయితే ఇప్పుడు మనం ఒక చిన్న కథ కూడా ఎప్పుడు చదువుకుంటున్నాము. ఆ కథ ఏంటో మరి చిన్న కథ తెచ్చాను ఈరోజు మీకోసం. అత్యాశ. కథ పేరు అత్యాశ.
మరి కథలు వినడం, ఆలోచించి మాట్లాడడం, ఇవన్నీ కూడా మనకు నైపుణ్యాలు, సామర్థ్యాలు. కాబట్టి చక్కగా వినండి. మళ్ళీ ఇది తిరిగి మీ అక్కకి కానీ తమ్ముడికి కానీ చెల్లికి కానీ చెప్పాలి మీరు. అత్యాశ ఏంటి కథ పేరు? అత్యాశ అంటే ఎక్కువ ఆశ అన్నమాట. దురాశ అంటాం కదా, అలాంటిది. పూర్వం మగధ దేశాన్ని శూరసేనుడనే రాజు పరిపాలించేవాడు. ఆయన వద్ద ఒక ద్వారపాలకుడు ఉన్నాడు. రాజుగారి వద్ద ఇతనికి కొంచెం చనువు ఉంది. ఆ చనువుతో అప్పుడప్పుడు రాజుగారిని ఏవో కోరికలు కోరుతూ ఉండేవాడు. రాజుగారు దయదలిచి ఆ కోరికలు తీరుస్తూ ఉండేవాడు. కొన్నాళ్లకు తాను ఏమి కోరినా రాజుగారు ఇస్తారనే భావం ఏర్పడింది ద్వారపాలకునికి. తాను ఎంతో కాలం నుండి ద్వారపాలకునిగా ఉన్నాడు. జీవితమంతా ద్వారపాలకునిగానే ఉండాలా? మంత్రి అయితే బాగుండును కదా. మంత్రి గారిని అందరూ గౌరవిస్తారు, రాజు కూడా గౌరవిస్తాడు. అందువల్ల రాజుగారిని మంత్రి పదవి కోరుకోవాలనుకున్నాడు. చూసారా, ద్వారపాలకుడు అంటే సెక్యూరిటీ గార్డ్ అనమాట. ఇతనికి మంత్రి అయిపోవాలనే ఆశ వచ్చింది, అదే అత్యాశ. ఈ బొమ్మలో మీరు రాజుగారిని, ఈ ద్వారపాలకుడిని ఇద్దరిని కూడా చూస్తున్నారా దగ్గరగా? ఓకే. ఇప్పుడు ఏమనుకుంటున్నాడు ద్వారపాలకుడు? మంత్రి అయిపోతే బాగుంటుంది, అందరూ కూడా గౌరవిస్తారు అనుకుంటున్నాడు. దీనికి ఒక మంచి రోజుని ఎన్నుకున్నాడు. ఏంటది? అది ఒక పండగ రోజట. ఒక పండుగ రోజు రాజుగారు చాలా సంతోషంగా ఉన్నారు. సమయం చూసి ద్వారపాలకుడు తన కోరిక వెల్లడించాడు. రాజు ఆశ్చర్యపోయాడు, కాదనలేకపోయాడు. సరే చూద్దాంలే అనుకున్నాడు. రేపు ప్రకటిస్తానని చెప్పాడు. ద్వారపాలకుడు సంతోషంగా మంత్రి అయినట్లు ఊహించుకుంటూ ఇంటికి వెళ్ళాడు. రాజు ఈ విషయం పురోహితునికి చెప్పాడు. పురోహితుడు ద్వారపాలకునికి బుద్ధి చెప్పాలనుకున్నాడు. మరుసటి రోజు ఉదయం ద్వారపాలకుడు రాజసభకు వెళ్ళే దారిలో పురోహితుడు ఒక కుక్కను సబ్బుతో మళ్ళీ మళ్ళీ కడుగుతూ కనిపించాడు. అర్థమైందండి? మరుసటి రోజు ఉదయం ద్వారపాలకుడు రాజసభకు వెళ్ళే దారిలో పురోహితుడు ఒక కుక్కను సబ్బుతో మళ్ళీ మళ్ళీ కడిగి స్నానం చేయిస్తున్నాడు అనమాట. కడుగుతూ కనిపించాడు. ద్వారపాలకునికి ఆశ్చర్యం వేసింది. పురోహితుల వారికి కుక్కను కడిగే పనేమిటా అనుకున్నాడు. అదే విషయం అడిగాడు. దీన్ని గోవును చేద్దామని కడుగుతున్నానన్నాడు పురోహితుడు. ఏంటయ్యా కుక్కనే పట్టుకొని అన్నిసార్లు అంత సబ్బు అంతా ఖర్చు పెట్టి అంత పామేసి అలాగా కడుగుతున్నావని అడిగాడు. అడిగితే ఏమంటున్నాడు, దీన్ని గోవుగా మార్చాలనుకుంటున్నాను. ఇప్పుడు ఇది కుక్కగా ఉంది కదా, కడిగి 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 దీన్ని గోవుగా చేయాలనుకుంటున్నాను అన్నాడు.
ద్వారపాలకుడు పగలబడి నవ్వాడట. అని నవ్వుతాం కదా, దాన్నే పగలబడి నవ్వడం అని అంటారు. ఎంత వెర్రి వాళ్ళండి, ఎక్కడైనా కుక్క గోవు అవుతుందా అన్నాడు. పురోహితుడు వెంటనే జవాబిచ్చాడు. ద్వారపాలకుడు మంత్రి అయినప్పుడు కుక్క గోవు ఎందుకు కాదు? చూసారా ఎలా దెబ్బ కొట్టాడో పురోహితుడు. టిట్ ఫర్ టాట్ అంటారు కదా, అలాంటి మరి చక్కటి కుక్క కాటుకు చెప్పు దెబ్బలాగా చేశాడనమాట. మరి ద్వారపాలకుడు మంత్రి గారు అయిపోతే కుక్క గోవు అవడంలో ఆశ్చర్యమేముందని అడుగుతున్నాడు అనమాట. ద్వారపాలకుడు మంత్రి అయినప్పుడు కుక్క గోవు ఎందుకు కాదు? ఈ కుక్క మా ఇంటిని ఎప్పటి నుండో కాపలా కాస్తుంది కదా అన్నాడట. అర్థమైందా ఇప్పుడు మీకు పంచు? ద్వారపాలకుడికి విషయం అర్థమైపోయింది. తన అత్యాశకు పోయినట్లు తెలుసుకొని సిగ్గుపడ్డాడు. రాజుగారి దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్పాడు. చూసారా పిల్లలు, అత్యాశ వల్ల మరి అవమానం ఎదుర్కోవాల్సి వచ్చింది ద్వారపాలకునికి. కాబట్టి మనం కూడా అత్యాశకు పోకూడదు, మనకున్న దాంతో సంతృప్తి పడాలి, అప్పుడే సంతోషంగా ఉంటాం. ఇది ఈ కథలో నీతి. అయితే ఇప్పుడు మనం ఏం చేస్తామంటే, మరి కొన్ని మీ కొరకు ఈరోజు పాఠం ఏం తెచ్చానో చూసారా? గుడి, గుడి దీర్ఘం పదాలు జాగ్రత్తగా చూడండి. గుడి, గుడి దీర్ఘం పదాలు. మీ దగ్గర ఒక పుస్తకం పెన్ను ఉంది కదా, నోట్స్ ఉందా? తెలుగుకి మీరు వేరే నోట్స్ పెట్టాలి, పెట్టి ఈ మాటలన్నీ రాయాలి. ఈ మాటలన్నీ కూడా చూడకుండా రాయడం ప్రాక్టీస్ చేయాలి. చూడకుండా తప్పు లేకుండా రాయడం మీరు ప్రాక్టీస్ చేయాలి. ఎందుకంటే తెలుగు భాష మీద మరి చాలామందికి ఆసక్తి తగ్గిపోతుంది, అందుకే తప్పులు ఎక్కువ రాస్తున్నారు. తప్పులు లేకుండా రాయాలి. ఎందుకంటే తెలుగు మన మాతృభాష, ఇది మనకి తల్లి లాంటిది. దీన్ని తప్పుగా రాసామంటే మనము మన తల్లిని అవమానపరిచినట్లే. కాబట్టి తప్పుగా రాయకూడదు. మీకు ఇప్పుడు చదివి వినిపిస్తాను చూడండి. గుడి, గుడి దీర్ఘం రెండు ఆ దగ్గర వస్తున్నాయి చూసారా? మీకోసం ఇలాంటి పదాలు రాశాను. గుడి, గుడి దీర్ఘం. కిటికీ, కీటకం. చూసారా? కిటికీ, కీటకం. కి కీ. గిలక, గీతం. గి గీ. గిలక, గీతం. చిలక, చీమ. కనబడుతుందా? అయితే మనం బోర్డుకి పెడదాం. ఓకేనా? చదువుకుందాం. కిటికీ, కీటకం. పెన్నుతో మీకు చదివి వినిపిస్తాను.
గిలక గీతం, చిలక చీమ, జింక జీడి, జీడి, జింక జీడి, డిసెంబరు డీలా, వాణి బఠాణీ, తిథి తీగ, దివి దీపం, నింగి నీడ, పిడి పీట, బిడియం బీర, మిరప మీసం, రవి వీర, లిపి లీల, విమల వీణ, శిరీష శీలం, ఋషి శీలా, సిరి సీసం, హిమం హీనం, రవళి కదళీఫలం. కదళీఫలం అంటే అరటిపండు. అయితే ఇప్పుడు అకారము దీర్ఘం గల పదాలు కూడా నేర్చుకుందాం. అకారం దీర్ఘం రెండుని. మరి ఈ గుడి, గుడి దీర్ఘం ఉన్న పదాలు ఇప్పుడు ఎంతవరకు మనం నేర్చుకున్నాం కదా, చదువుకున్నాం కదా. అలాగే ఇప్పుడు అకారము దీర్ఘం వాటికి అలాంటి పదాలు మనం చూద్దాం, చదువుకుందాం. కలం కాలం, గద గాథ, చదరం చామరం, జడ జాడ, టంకం టాటా, రగడ బడాయి, తల తాత, దయ దానం, నవ నామం, పలక పాదం, భరమ బాధ, మమత మామ, యమ యాగం, రమ రాగం, లత లాలన, వల వాన, శరం శారద, ఉష కషాయం, సరం సారం, హరం హారం, జత జామ, కథ కాకి, రవి రాజు, చలి చాప, దరి దాసరి, వరి వాసం, సర్పం సారె, పది పాలు, నది నావ. విన్నారు కదా, మరి జాగ్రత్తగా చదవండి ఇవి.
మరొకసారి నేను గబగబా చదువుతాను, మరొకసారి వినండి. కిటికీ కీటకం, గిలక గీతం, చిలక చీమ, జింక జీడి, డిసెంబరు డీలా, వాణి బఠాణి, తిథి తీగ, దివి దీపం, నింగి నీడ, పిడి పీట, బిడియం బీర, మిరప మీసం, రవి వీర, లిపి లీల, విమల వీణ, శిరీష శీలం, ఋషి శీలా, సిరి సీసం, హిమం హీనం, రవళి కదళీఫలం. ఇప్పుడు ఇంకా అకారము దీర్ఘం ఉన్న పదాలు మరొకసారి చదువుతాను, జాగ్రత్తగా వినండి, నా వెనక చెప్పండి. కలం కాలం, గద గాథ, చదరం చామరం, జడ జాడ, టంకం టాటా, రగడ బడాయి, తల తాత, దయ దానం, నవ నామం, పలక పాదం, వరమ బాధ, మమత మామ, యమ యాగం, రమ రాగం, లత లాలన, వల వాన, శరం శారద, ఉష కషాయం, సరం సారం, హరం హారం, జత జామ, కథ కాకి, రవి రాజు, చలి చాప, దరి దాసరి, వరి వాసం, సర్పం సారె, పది పాలు, నది నావ. మరి చూసారు కదా పిల్లలు, చక్కగా నా వెనకాల చదివారు కదా. చదవడం నేర్చుకోవాలి, రాయటం నేర్చుకోవాలి, చూడకుండా రాయడం నేర్చుకోవాలి. అయితే ఇప్పుడు మనకు ఒక చిన్న ఎక్సర్సైజు మీ కొరకు రాశాను చూడండి, తయారు చేశాను. ఏంటి ఎక్సర్సైజు చూస్తున్నారా? కనబడుతుందా? కాకు దీర్ఘమిస్తే కా, ఇది కాకు దీర్ఘమిస్తే కా రాశాను. ఇక్కడ కొన్ని చూసారా, కొన్ని అక్షరాలు ఉన్నాయి. కాడ, కాలం, కారం, కాకర, కాయ, కాజా, కాగడం. అంటే చలి కాగడం అంటామే, అలాంటిది కాగడం. ఇది ఇక్కడ రాశాను చూడండి, ఆ పేర్లు ఇక్కడ రాశాను. ఇది జతపరచాలి. వాన తాత, ఎండ, చంద, చలి, బీర, కాలం, పాట, మామ, మాట, కాయ, మంట. చూసారా? అయితే ఇవి మనము కలిపి ఇక్కడ రాసుకున్నాం, వీటిని కలిపి ఇక్కడ రాసుకున్నాం. ఇప్పుడు మనం బోర్డు మీద పెట్టి చదువుదాం.
చూడండి, చదవండి. Say after me, నా వెనకాల చదవండి. Read after me. కాడ, కాలం, కారం, కాకర, కాయ, కాజా, కాగడం. చూసారా? ఇదే ఒకటే కాకు దీర్ఘమిస్తే కా అనే ఒక అక్షరంతో ఇన్ని రకాలు మాటలు ఈ అక్షరాలు జతపరిచి మనం ఇక్కడ 7 మాటలు రాసామన్నమాట. ఇదిగో ఇవి కలిపి రాసాను నేను ఇక్కడ. మీరు ఇలాంటివి కొన్ని తయారు చేయాలి. ఇలాంటి పదజాల అభివృద్ధి అంటాం దీన్ని. ఇలాంటి పదజాలంతో మనం ఆటలాడుకోవచ్చు, అనేకం తయారు చేయొచ్చు ఇంకా ఇలాంటివి. ఇప్పుడు యువతల రా రాశారనుకోండి, కా బదులు రవి, లేకపోతే రసం, ఇక్కడ సం రాయొచ్చు, ఇక్కడ రా రాసి ఇక్కడ మా రాయొచ్చు, రమ. అలాగా మీరు కొన్ని తయారు చేసి రేపు మీ టీచర్కి చూపించండి. అయితే ఇప్పుడు మనం ఇది కలిపి చదువుదాం. కాడ, కాలం, కారం, కాకర, కాయ, కాజా, కాగడం. చూసారా, చక్కగా ఉన్నాయి కదా మాటలు. అంటే ఇవన్నీ కూడా మీరు గమనించారా? దీర్ఘం, దీర్ఘం గల పదాలు ఇవన్నీ. అకారానికి దీర్ఘం వచ్చిన పదాలు ఇవి. ఇవి జతపరచడం, ఇవి కూడా అలాంటి దీర్ఘం వచ్చిన పదాలే ఎక్కువగా ఇచ్చాను చూడండి. వాన, వాన పాట, తాత మాట, ఎండాకాలం. ఇదిగో చూడండి, ఇలాగ మీరు గీత గీయండి. వాన, వాన పాట, ఇదిగో ఇక్కడ ఉంది చూడండి. వానకి పాటకి జత చేద్దాం, ఓకేనా? వాన పాట. తర్వాత తాత మాట, తాత మాట చూడండి, ఇలాగ జత చేసాం. చూసారా ఎలా జత చేసాం? ఎండాకాలం, ఎండాకాలం, అదిగో జత అలా జత చేసాం. జతపరచడం అంటే ఇదనమాట. చంద మామ, ఇదిగో ఇక్కడ చంద ఉంది, ఇక్కడ మామ ఉంది, ఈ రెండింటికి మనం జత చేద్దాం. చందమామ. చలి మంట, చలిమంట చూడండి, మనం వింటర్ సీజన్లో హుష్ అని కాగుతుంటాం భోగి మంటలు, అలాంటి టైంలో దాన్నే చలిమంట అని అంటాం. చలి కోసం, చలిపోయేందుకు మనం కాసుకుంటాం కదా అది. బీరకాయ, బీరకి కాయకి కలుపుతాం.
అది పిల్లలు, ఇప్పుడు మనం ఈ రెండు మాటలను కలిపి చదువుదామే. ఎండాకాలం. చదువుతున్నారా నా వెనక? ఎండాకాలం, తాత మాట. అన్నీ దీర్ఘాలు వస్తున్నాయి చూసారా, గమనించారా? ఇలాంటి పదాలు మీరు మరొక 10 రాయండి. ఈరోజే ఈ లెసన్ అవగానే మీరు రాయాలి. తాత మాట, వాన పాట, చందమామ, చలిమంట, బీరకాయ. చూసారా, బాగున్నాయి కదా జతపరచడం. ఇదంతా కూడా పదజాల అభివృద్ధి. ఇంకా మీరు ఇలాంటి పదాలు కొన్ని రాయండి, ఇలాంటి పదచక్రాలు కొన్ని గీయండి. ఈ మాటలన్నీ కూడా చూడకుండా రాయడము, చదవడం నేర్చుకోవాలి. మరి మరొక లెసన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పనిసరిగా మరి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.